Welcome to Emily Academy Hyderabad. This is Dr Moses. సైకాలజీలో గతంలో ఈ ప్రశ్న అడగడం జరిగింది. ఒక పిల్లవాడు పడిపోవడం, లేవడం, నడవడం, మరలా పదే పదే పడిపోవడం, లేవడం ద్వారా నడకను నేర్చుకున్నాడు. ఇక్కడ ఇమిడి ఉన్న వికాస సూత్రం. ఆప్షన్ 1 సంచిత అంటే క్యుములేటివ్. ఆప్షన్ 2 సర్పిల స్పైరల్. ఆప్షన్ 3 శిరోపాదాభిముఖ వికాస సెఫలోకాడల్. నెక్స్ట్ ఆప్షన్ 4 సమీప దూరస్థ ప్రాక్సిమో డిస్టల్. ప్రశ్న చదవండి. ఎప్పుడైనా సైకాలజీలో జ్ఞానాన్ని పరీక్షించే ప్రశ్నలు, మెమరీని పరీక్షించే ప్రశ్నలు తక్కువగా అడుగుతారు. ఎక్కువగా ఒక కాన్సెప్ట్ ఆధారంగా ఒక విద్యార్థి ప్రవర్తనకు అప్లై చేస్తూ ప్రశ్నలు అడుగుతారు. ఒక పిల్లవాడు పడిపోవడం, లేవడం, నడవడం, మరలా పదే పదే పడిపోవడం, లేవడం ద్వారా నడకను నేర్చుకుంటాడు. ఇక్కడ ఇమిడి ఉన్న వికాస సూత్రం. టెట్ పరీక్ష రాసేటప్పుడు, డిఎస్సి ఎగ్జామ్లో, హెచ్డబ్ల్యూ ఎగ్జామ్లో, DYEO ఎగ్జామ్లో ఈ ప్రశ్న అడిగితే ఏమి తెలియనప్పుడు నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఎలిమినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. సో మొదటిది ఏది ఎలిమినేట్ చేయొచ్చు? ఇక్కడ అడిగింది వికాస సూత్రం, ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్. వికాస సూత్రాలు దాదాపుగా 10 సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాలలో లేనిది సర్పిల. ఈ సర్పిల అనేది సిలబస్ రచనకు సంబంధించింది, విద్యా ప్రణాళిక కరికులం అనే చాప్టర్లో వచ్చేది కనుక అది ఎలిమినేట్ చేసుకోండి. ఇక 3 ఆప్షన్స్ ఉన్నాయి. వికాస నియమాలు మనం నేర్చుకునేటప్పుడు శిరోపాదాభిముఖ వికాసం అంటే శిశువు జైగోటుగా ఫామ్ అయిన తర్వాత మొదట తల, ఆ తర్వాత దేహ మధ్య భాగం, చివర్లో పాదాలు ఫామ్ అవుతాయని చెప్పుకున్నాం మనం. అందుకే జన్మించిన తర్వాత నవజాత శిశువు యొక్క శరీరం బరువులో తల చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే మొదట శిరస్సు మరి ఫామ్ అయిన తర్వాత దేహ మధ్య భాగం, పాదాలకు వికాసం కొనసాగుతుందని చెప్పుకున్నాం. దీన్నే మనం సెఫలోకాడల్ శిరోపాదాభిముఖ వికాసం అంటాం. కనుక ఇక్కడ ప్రశ్న చదవండి. ఒక పిల్లవాడు పడిపోవడం, లేవడం, నడవడం, మరలా పదే పదే పడిపోవడం, లేవడం ద్వారా నడక నేర్చుకున్నాడు. సో ఈ ఎగ్జాంపుల్ ఈ యొక్క ప్రిన్సిపల్కు సంబంధించింది కాదు కనుక అది కూడా ఎలిమినేట్ చేసుకోండి. సమీప దూరస్థ వికాసం. ఇక్కడ సమీప దూరస్థ వికాసం అంటే ప్రాక్సిమో డిస్టల్. అంటే శిశువు మొదట్లో తన శరీరంలో ఉండేటువంటి గ్రాస్ మోటార్ స్కిల్స్, స్థూల చలన నైపుణ్యాలు ఉపయోగిస్తాడు. అంటే దేహం మధ్య భాగం ఎక్కువగా ఈ భుజాలను కదిలిస్తూ ఉంటాడు, ఈ మోచేయిని కదిలిస్తాడు, తర్వాత ఇక్కడ రిస్ట్ కదిలిస్తాడు, చివర్లో ఫింగర్స్తో ఒక వస్తువును పట్టుకునే శక్తి ఉంటుంది. కనుక శారీరక వికాసం ప్రాక్సిమో అంటే సమీపంలో ఉండే అవయవాలు ముందు ఎక్కువగా కదిలిస్తూ ఉంటాడు, ఆ తర్వాత దూరాన ఉండే అవయవాల పట్ల పట్టు సాధిస్తాడు. స్థూల చలన నైపుణ్యాలంటే శరీరం మొత్తాన్ని కదిలిస్తూ చేసేటువంటి పనులు. మరి సూక్ష్మ చలన నైపుణ్యాలు, ఈ సూక్ష్మ చలన నైపుణ్యాలంటే ఫైన్ మోటార్ స్కిల్స్. ఒక వస్తువును పట్టుకోవడం, ఒక బాల్ను పట్టుకోవడం, ఒక బొమ్మను గీయడం, ఇవన్నీ కూడా సూక్ష్మ చలన నైపుణ్యాలు. కనుక వికాసం మొదట ఈ పెద్ద అవయవాలతో ప్రారంభించబడి మరి దూరాన ఉన్నటువంటి ఈ చేతి వేళ్లకు కొనసాగుతుందనే అర్థంలో ఈ యొక్క నియమం చెప్పుకున్నాం. కనుక ఇది కూడా కరెక్ట్ కాదు. కనుక ఇక్కడ ANSWER ఏదైతుందంటే వికాసము సంచితమైనది, డెవలప్మెంట్ is cumulative. మనం నేర్చుకున్న భాష కూడా మొదటి 4 నెలల వరకు కూయింగ్ అంటే కూతల దశ, కూయింగ్ అంటే 4 నుంచి 8 నెలల మధ్యలో బ్యాబ్లింగ్, ముద్దు పలుకుల దశ. మొదటి 4 నెలలు కూయింగ్, 4 నుంచి 8 నెలల మధ్యలో బ్యాబ్లింగ్, ముద్దు మాటలు మాట్లాడడం, ముద్దు పలుకులు పలకడం. సో 8 నుంచి 12 నెలల మధ్యలో వన్ వర్డ్ స్టేజ్, తల్లి చేసే శబ్దాలను అనుకరిస్తూ శిశువు తొలి పదం మమ్మీ లేక అమ్మ అనే పదం నేర్చుకుంటాడు. సో ఇది వన్ వర్డ్. తర్వాత మరి కాంప్లెక్స్ సెంటెన్సెస్, మరి కష్టమైన వాక్యాలు నేర్చుకుంటాడు. ఇక్కడ కష్టమైన వాక్యాలు నేర్చుకోవడం అనేది అకస్మాత్తుగా ఏర్పడలేదు, గతంలోని అనుభవాల ఆధారంగా ఏర్పడింది. సో గతంలోని అనుభవాల ఆధారంగా ఒక క్రొత్త ప్రవర్తన మార్పు శిశువులో వస్తే దాన్ని సంచితపు, క్యుములేటివ్ అంటాం. ఇక్కడ ఎగ్జాంపుల్, శిశువు నడక నేర్చుకున్నాడు. ఈ నడక అనేది అకస్మాత్తుగా రాలేదు. ఈ నడక అనేది గతంలో ఒక పిల్లవాడు పడిపోవడము, లేవడము, నడవడము, పదే పదే పడిపోవడము, లేవడం అనేటువంటి శారీరక కృత్యాల ద్వారా ఈ క్రొత్త ప్రవర్తన మార్పు నడవడం అనేది వచ్చింది. కనుక సంచితం అంటే ఏదైనా ప్రవర్తన మార్పు, బిహేవియరల్ చేంజ్ అనేది ఓవర్ నైట్, రాత్రికి రాత్రి ఏర్పడదు, అకస్మాత్తుగా ఏర్పడదు. అది గతంలోని అనుభవాల ఆధారంగా ఏర్పడుతుంది. సో ఇంకొక ఎగ్జాంపుల్, మనకు జ్ఞానాత్మక రంగంలో ఒక వ్యక్తి మూల్యాంకనం చేయగలుగుతాడు. ఇవాల్యుయేషన్, బెంజమిన్ ఎస్ బ్లూమ్ ప్రకారం మూల్యాంకనం చేయడం. ఈ మూల్యాంకనం అనేది అకస్మాత్తుగా చేయలేడు. గతంలో విద్యార్థి జ్ఞానం నేర్చుకుంటే జ్ఞానం ఆధారంగా అవగాహన కలుగుతుంది. ఈ అవగాహన ఆధారంగా వినియోగం చేయగలుగుతాడు. సో ఈ వినియోగం ఆధారంగా విశ్లేషణ చేయగలుగుతాడు. ఈ విశ్లేషణ ఆధారంగా సంశ్లేషణ చేయగలుగుతాడు. చివరికి విద్యార్థి మూల్యాంకనం చేయగలుగుతాడు. కనుక ఇక్కడ మూల్యాంకనం అనేటువంటి ఒక సంగ్రహణాత్మక ప్రక్రియ అకస్మాత్తుగా రాలేదు, అది గతంలోని అనుభవాల ఆధారంగా వచ్చింది. దాన్నే సంచితమైనది అంటాం. ఈ విధంగా వికాస సూత్రాలపైన ఖచ్చితంగా ఒక బిట్టు టెట్లో, డిఎస్సిలో, హెచ్డబ్ల్యూలో, డివైఓలో రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ 10 వికాస సూత్రాలపైన మీరు ఒక అవగాహన ఏర్పరచుకోండి. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఒకవేళ సైకాలజీ కష్టమైన సబ్జెక్ట్ అయితే, మీరు సైకాలజీ ఎంత చదివినా అర్థం కాకపోతే వెంటనే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఆధారంగా మా mobile app Emily Academy install చేసుకోండి. అందులో స్టోర్ ఫోల్డర్లో తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో Educational Psychology, education, పెడగాజీకి సంబంధించిన క్లాసెస్ ఉన్నాయి. ఇటువంటి కంటెంట్తో కూడుకున్నటువంటి క్లాసెస్ మీకు మరిన్ని కావాలంటే వెంటనే మా YouTube channel Dr Moses Emily subscribe చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. I wish you all the best.